నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో పట్టణ ప్రజల పెరుగుదలకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు అన్నారు. కందుకూరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దగ్గర నుండి సెయింట్ పీటర్ స్కూల్ వరకు 1.70 కోట్ల రూపాయల నిధులతో రోడ్డు, సెంట్రల్ డివైడర్ మరియు 74.50 లక్షల రూపాయలతో కోటారెడ్డి నగర్ వద్ద గల హీరో షోరూం వద్ద నుండి వాసవి నగర్ కల్వర్టు వరకు సీసీ కాలువ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సహకారంతో కందుకూరు పట్టణం అభివృద్ధి వైపుగా దూసుకుపోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, Dama Malleswararao, నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, చల్లా నాగేశ్వరరావు, కండ్రా మాల్యాద్రి, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు కల్లూరు శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఓం శాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం సంభవాయ నమః, అనుగ్రహదాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం లోక వినాశకాయ నమః, సర్వలయాయ నమః, దేవాయ జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాలాయ రుద్రాయ నమః, ప్రధాన పురుష నమః, అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోరేభ్యః సర్వేభ్యో సర్వే దేవాయ ధీమహి తన్నో విష్ణుయాద దేవేత విద్మహే విష్ణుపత్నే ధీమహి.
ఓకేనా?
సంతోషకరమైన రోజుగా నేను భావిస్తూ ఉన్నా. కందుకూరు పట్టణంలో కొన్ని దశాబ్దాల క్రితం నుంచి రోడ్లు వైండింగ్ కార్యక్రమం, పట్టణం ప్రజలైతే పెరిగారు కానీ పాపులేషన్ పెరిగింది కానీ రోడ్లు ఏవైతే పాత రోడ్లు ఉన్నాయో అవే రోడ్లతో మనం అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఫిబ్రవరి నెలలో మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 50 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రులకు చెప్పడం, దానిలో భాగంగా ఈరోజు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం నుంచి వాసవి నగర్ కాలనీ వరకు డ్రైనేజీలు అలాగే సెంట్రల్ లైటింగు పెట్టి 3,25,00,000 రూపాయల నిధులు ఈరోజు మనకి మన మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేశాం. చాలా సంవత్సరాలుగా ఈ కష్టమైన పని అయినా కూడా కొంతమంది వ్యాపార సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పట్టణ ప్రజల అవసరార్థం అలాగే ట్రాఫిక్ అవసరార్థం కంపల్సరిగా ఏవైతే రోడ్ సెట్ బ్యాక్లు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటిని మీరు కూడా మంచి హృదయంతో ఈ పట్టణ ప్రజలు ఈ ట్రాఫిక్ ఇబ్బందులు తీర్చేదానికోసం మీరు కూడా ముందుకు వచ్చి సహకరించాలని చెప్పి, మీకు కూడా ఇబ్బంది లేకుండా మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు కూడా మీ షాపులు వాణిజ్య సముదాయాలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము కూడా ఒకసారి కూర్చొని మాట్లాడి మీరు కూడా ఈ ప్రజల కష్టాలు రోజు చూస్తూ ఉన్నాం. టౌన్లో నుంచి బయటికి పోవాలంటే హాఫ్ అన్ అవర్ పడతా ఉంది. ఇవన్నీ కూడా అవసరం కాబట్టి పట్టణ మౌలిక వసతులు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దీనికి మీరు అందరూ కూడా సహకరించాలి. కొన్ని వాస్తవంగా పొలిటికల్గా మాకు ఇబ్బంది జరిగినా కూడా ఈ ప్రజలందరూ కూడా చాలా రోజుల నుంచి కోరుకుంటా ఉన్నారు ఎప్పుడు ఎప్పుడనని. తప్పకుండా మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా దీనికి సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా మీరు కూడా అంటే వ్యాపార సోదరులకు వాళ్ళకి కూడా పార్కింగ్ వాళ్ళ షాపుల ముందు కూడా ఇబ్బంది ఉంటుంది, కాదనేది లేదు. అందరం కూడా ప్రజల అవసరార్థం కోసం మీరు కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దాన్ని కాంట్రవర్సీలు ఇంకొక రూట్లో చూసి ఆలోచించకుండా మనందరం కూడా ఒక సోదర భావంతో ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని చెప్పి మాకు రెండో ఆలోచన ఏం లేదు. ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు. అందరూ కూడా మా సోదరులు లాంటి వాళ్ళే. మీరు అందరూ ఈ అభివృద్ధిలో మీరు కూడా సహకరించాలని చెప్పి, అలాగే ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచనతో చిన్న వయసులో ఎవరికి ఇవ్వనంత కందుకూరు మున్సిపాలిటీ ప్రజలు నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరి రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అలాగే కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.